తీన్మార్ మల్లన్న మొన్న జాగృతి వాళ్ళు గొడవ చేయడం జరిగింది, ఫైరింగ్ కూడా జరిగింది, ఒక 5 రౌండ్ల ఫైరింగ్ జరిగింది, అక్కడ బ్లడ్ పడ్డది. సో మల్లన్న చెప్పిన స్టోరీ ఏంటంటే, వాళ్ళు నన్ను చంపడానికి వచ్చారు, మా గన్మెన్ దగ్గర ఉన్న గన్ను లాక్కొని నన్ను కాల్చడానికి వచ్చారు, నన్ను హత్య చేయడానికి వచ్చారు అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన తీన్మార్ మల్లన్న. అసలు జరిగిన విషయం ఏంటంటే, అక్కడ జరిగింది సీన్ వేరు, ఇక్కడ క్రియేట్ చేసింది వేరు. సో జాగృతి వాళ్ళని అడిగితే మేమెందుకు గొడవకు పోతామన్నా, మేము గొడవకు పోలే, నిరసన తెలపడానికి పోయినాం. మల్లన్న నువ్వు బయటికి రా, ఎమ్మెల్సీ మల్లన్న నువ్వు బయటికి రా, నీతో జస్ట్ క్షమాపణ చెప్పేసి నువ్వు వెళ్ళిపో, లోపల దాసుకో నువ్వు, మాకు ఇబ్బంది లేదు, లోపల నక్కలా దాసుకోవడం కాదు, బయటికి రా, మీరు క్లారిటీ ఇవ్వండి, మాకు ఒక సారీ చెప్పేసి వెళ్ళిపోండి, క్షమాపణ చెప్పి వెళ్ళిపోండి అని మేము శాంతియుతంగానే ధర్నాకు పోవడం, జస్ట్ ధర్నా సంఘీభావం ధర్నాకు పోవడం జరిగింది అని వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైంది, ఎవరైతే సుజిత్ ఉన్నాడో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్ కదా, నేను ఆయన చాలా ఫోన్స్ వచ్చాయంటే, ఏంది మీ తీన్మార్ మల్లన్న ఇలా బూతులు మాట్లాడాడు, కరెక్ట్ కాదు కదా, తన మనిషి అన్న ప్రజాప్రతినిధి ఇలా మాట్లాడడం పద్ధతి కాదు, అది ఇది అన్న. లేదు నేను వెళ్ళి ఇప్పుడు నైట్ వద్దు, నేను మార్నింగ్ వెళ్ళి మాట్లాడేసి వస్తా అని చెప్పేసి జాగృతి వాళ్ళతో పాటు ఆయన కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి అన్న ఒకసారి నువ్వు డోర్ తీస్తే నేను లోపలికి వచ్చి మాట్లాడతాను, జస్ట్ నీతో మాట్లాడేసి వెళ్ళిపోతాను, నాకేం లేదు, జస్ట్ మాట్లాడతాను, అసలు ఎందుకు అనాల్సి వచ్చింది ఏంది, అది కరెక్ట్ కాదు, ఒక మాట మాట్లాడేసి నేను వెళ్ళిపోతాను అన్నందుకు ఇప్పుడు ఆల్రెడీ డోర్లు వేసుకొని ఉన్నారు వాళ్ళు. వీళ్ళు ఏమన్నారు, రాళ్ళు పట్టుకొని వచ్చినారు, అది చేసినారు చేసినారు అంటే పక్కన ఏదో ఉంటే ఆవేశం ఎవరికైనా ఉంటుంది. 100% చేయడం తప్పు, దాడి చేయడం తప్పు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, గ్లాస్ పగలగొట్టారు, అది 100% తప్పు, నేను ఒప్పుకుంటాను. కానీ వాళ్ళు శాంతియుతంగా చేయడానికి వెళ్ళినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, లోపలికి ఈ పర్సన్ వెళ్ళినప్పుడు, సుజిత్ అనే పర్సన్ వెళ్ళినప్పుడు లోపలికి లాక్కొని తనని ఇష్టం వచ్చినట్టు కొట్టి వెనకాల ఈపు మీద కాళ్ళ మీద ఒక హ్యాంపర్తో సుత్తతో కొట్టారంటండి. సుత్తతో కొట్టి ఇక్కడ ఇదంతా స్వెల్లింగ్ వచ్చింది అతనికి. సో అంత కొట్టి ఇంకోటి మళ్ళీ ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు నాకు చెప్పడానికి, నాకు చెప్పేంత మొగను ఆయన ఎవరు, నువ్వు ఓడిరా అంటే నువ్వు ఓడిరా భయ్, అసలు ఒక ఛాయ్ పైసలు అడుక్కున్న వ్యక్తి నువ్వు, ఛాయ్ పైసలు అడుక్కున్న వ్యక్తి న్యూస్లో కూడా సంచలనం సృష్టించవచ్చని యూట్యూబ్లో, అది కూడా యూట్యూబ్లో సంచలనం సృష్టించవచ్చని తెర మీదకి వచ్చినావు, బాగుంది, జర్నలిజం ఉన్నంత వరకు బాగుంది. మరి జర్నలిజం అయిపోయినాక ఎందుకంత చెత్తగా మాట్లాడుతున్నాను? అంత చెత్త అంటే ఇప్పుడు ఏ పార్టీలో లేడు, కాంగ్రెస్ పార్టీలో దేక్తలేరు, రేవంత్ రెడ్డి తన్నెల కొడితే బయటపడ్డాడు, ఏం చేయాలో అర్థమైతలేదు మళ్ళీ నాకు. ఏదో రకంగా నేను సెన్సేషన్ అయ్యి నేను మీడియాలో ఉండాలి, ఎప్పుడు మీడియాలో ఉండాలి నేను అని ఒక దురదృష్టితో ఈ పని చేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. కంచం మంచం అనే పొత్తు మాట్లాడినందుకు సరే, వాళ్ళింట్లో అమ్మాయిలు ఉంటారు, వాళ్ళింట్లో పెద్దవాళ్ళు ఉంటారు, తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, పెళ్ళాం ఉంటుంది, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు కదా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి కదా. ఒక మాట మాట్లాడే ముందు ఒక ఆడపిల్ల గురించి కంచం మంచం పొత్తు అంటే ఎవరినంటే ఒక కంచం మంచం పొత్తు అంటే ఇది సర్వసాధారణం, ఇది ఇట్లుంది, బొంగు భోషణం ఉంది, ఇది ఏమంటారు సామెత, ఇది అంటే ఎవరికి కావాలరా నీ సామెత? బూతులు కూడా ఉంటాయి, తిట్టని పోరా ముండకొడుకు అని అంటారు, అంటే తిట్టనట్ట, అది కూడా సామెత కదా. తిట్టని పోరా ముండకొడుకు అంటే సామెత అది.
కానీ తిట్టినట్టే కదా. నువ్వు అనే సందర్భం బట్టి ఉంటుంది ఏదైనా సరే, ఒక సందర్భం, అక్కడ వ్యక్తులు ఎవరు అని. ఒక అబ్బాయి నన్ను వేరే విషయం, ఒక అమ్మాయి అనడం ఏంది? కరెక్ట్ కాదా? కరెక్టేనా? కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు కంచం మంచం పొత్తు అంటే ఒక మహిళ, తను కూడా ఒక ఎమ్మెల్సీ, సహచరులు మీరిద్దరు ఎమ్మెల్సీలు, రేపు పొద్దునే మండలిలో ముఖాలు చూసుకునేటోళ్ళు, మంచి స్థాయిలో ఉన్నోళ్ళు, తనకు గుర్తింపు ఉంది. నీకంటే నిన్న మొన్న వచ్చింది గుర్తింపు, తనకు ఎప్పటి నుంచో గుర్తింపు ఉంది. తెలంగాణలో కొట్లాడింది, తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది. నువ్వేడున్నావు అప్పుడు? ఎడబన్నావు నువ్వు? ఎవరికి తెలుసు నువ్వు అసలు? ఒక ఛానల్లో నీకు దయదలిచి ఒక ఆప్షన్ ఇచ్చి చిన్న యాంకర్గా అది ఇస్తే నువ్వు మెల్లగా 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 నీ వాయిస్ని, నీ స్లాంగ్ని తెలంగాణ జనాలు ఆకట్టుకొని దాన్ని ఓన్ చేసుకొని నిన్ను ఇంత పెద్ద చేశారు. ఒకప్పుడు ఛాయ్ పైసలు అడుక్కున్న నువ్వే వాడు వీడియో చేసినప్పుడు కింద నెంబర్ వేస్తారా అంటే ఇంత చండాలంగా తయారైనారు అని మాట్లాడుతున్నాను. మరి నువ్వు కూడా అన్న ఒక్క ఛాయ్ పైసలు ఒక్క రూపాయన అడుక్కున్నప్పుడు సిగ్గు లేదు, బుద్ధి లేదు, అప్పుడు సెన్స్ ఉండాలి కదా. సరే చిన్న స్థాయి నుంచి వచ్చిన తప్పేముంది, ఛాయ్ పైసలు అడుక్కున్నావు తప్పు లేదు అంటే అమాలీలు అడుక్కుంటారు కదా, ఛాయ్ పైసలు ఇయ్యు అన్న ఇంత తాగుతా తాగుతా అని అడుక్కుంటారు. అట్లా చిల్లర నువ్వు అడుక్కున్నావు, సరే ఓకే, నీ పరిస్థితి అప్పుడు బాగాలేదు, అప్పటికి కూడా బాగానే ఉంది, నీ బ్యాక్గ్రౌండ్ ఏందో మా అందరికీ తెలుసు, అప్పటికి కూడా బాగానే ఉంది, కానీ అడుక్కున్నావు. సరే నేను ఇది తీసుకుంటా అది తీసుకుంటా, గోడలకు పేపర్లు అంటేసి చదివిన రోజులు ఉన్నాయి. సరే ఛాయ్ పైసలు అడుక్కుంటావు, ఛానల్ పెట్టినావు, ఒక ఆఫీస్ పెట్టినావు, జనాలకు ఏదైతే వాయిస్ కావాలో ఆ వాయిస్ వినిపించినావు. 10 ఏళ్ల పాటు కేసీఆర్ మీద పడ్డావు, కేసీఆర్ మీద ఇష్టం వచ్చిన ఒర్రి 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 కేసీఆర్ని పక్కన కూర్చోబెట్టే పరిస్థితికి వచ్చింది. వచ్చిన తర్వాత మరి చేసింది ఏంది? కేసీఆర్ మీద పడ్డాడు, కేసీఆర్ వచ్చి పక్కన కూర్చున్నాక కూడా మళ్ళీ అదే సేమ్ బుద్ధి. ఇప్పుడు కేసీఆర్ ఉన్న రోజులు కేసీఆర్ మీద పడ్డావు, నేను దేకినారు, తర్వాత ఇలా కాంగ్రెస్లోకి వెళ్ళినావు, కాంగ్రెస్ నుంచి గెలిచినావు ఎమ్మెల్సీగా. అప్పుడు గతంలో నన్ను నాకేదో గాడిద కావాలో ఆ గాడిద మీద నేను కూర్చుంటా, నా పని అయిపోయే వరకు ఆ గాడిద నాకు అవసరమా నన్ను అన్నట్టే అటు బీజేపీ నన్ను ఇప్పుడు కాంగ్రెస్ని కూడా అదే పని చేసినావు, ఒక గాడిదలాగా కాంగ్రెస్ని చూసినావు. అదొక నేషనల్ పార్టీ, దాన్ని నువ్వు దానికి ఒక చరిత్ర ఉంది, దాన్ని కూడా గాడిదలాగా అన్నావు, దాని పని అయిపోయింది, దాన్ని లాగుతా నేను. ఇప్పుడు నిన్ను ఎవరు దేకుతలేడు, దేకపోయే కల్లా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, న్యూస్ చేయాలి, నేను న్యూస్లో ఉండాలి అనుకున్నావు అన్నట్టే ఉన్నావు. కానీ అది 100% తప్పు. జరిగిన విషయం ఏంటంటే ఆయన అడగడానికి వెళ్ళినప్పుడు ఆయన కొట్టి, నువ్వేందిరా నాకు చెప్పేది, నువ్వు ఓడిరా, నువ్వు అంత పెద్దని వారా, నువ్వు మొగోని వారా, అది ఇది అని చెప్పి కొడుతుంటే ఆయన ఏం చేయాలో అర్థం కాక బయటికి రావడానికి చేతులు అంటుంటే వాళ్ళు కొంతమంది అరే మనం కొడుతున్నారు కదా అని వీళ్ళు చేతులు ఏదైనా ఉంటే అది పట్టుకొని వెళ్ళడము, లేదు అంటే అక్కడ ఉన్న చీరలు అడ్డం ఉంటే తీసి నేలకేసి కొట్టడం, దానివల్ల ధ్వంసమైనవి. ఇక బ్లడ్ అంటారు, ఆ బ్లడ్ మా కార్యకర్తల్ని లేదంటే మా జనాలను కొట్టినారు వీళ్ళు, మా జనాలను మమ్మల్ని చంపడానికి ప్రయత్నించినారు. ఆ బ్లడ్ కూడా ఎవరిదో కాదు, జాగృతి వాళ్ళకి సంబంధించింది. ఇన్వెస్టిగేషన్ అవన్నీ బయటపడతాయి కదా. సీసీ కెమెరాలు ఎత్తుకొని పోయినారు అన్నారు. మరి సీసీ కెమెరాలు ఎత్తుకొని పోతే కనీసం ఒక విజువల్ అని ఉండాలి కదా బయట, సీసీ కెమెరా ఎత్తుకొని పోయినట్టు. మరి ఎక్కడ ఉంది? ఒక్క విజువల్ కూడా లేదు. మరి ఆ సీసీ కెమెరాలు దాచిపెట్టిందో, డీడీఆర్లు దాచిపెట్టింది, సీసీ కెమెరాలు దాచిపెట్టింది, ఆ రికార్డు దాచిపెట్టిందో అదంతా మీరే కదా. సో అవన్నీ ఇన్వెస్టిగేషన్ కూడా బయటికి రావాలి, దొంగ అనేది బయటపడాలి. Thank you.